హలో ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. సో ఈ వీడియోలో మనం ఇండికేటర్ బేస్ చేసుకొని అలర్ట్స్ అనేది ఎలా పెట్టుకోవచ్చు అంటే, ఇక్కడ మనం చూస్తుంది ఏంటంటే nine period exponential moving average కనిపిస్తుంది. సెకండ్ది వచ్చేసరికి twenty one exponential moving average అనేది కనిపిస్తుంది. ఈ క్రాస్ ఓవర్ జరిగినప్పుడు మాత్రం మనకు అలర్ట్స్ వస్తే, సో ఇక్కడ ఏంటంటే మనం లాంగ్ ప్లాన్ చేసుకోవచ్చు, ఇక్కడ షార్ట్, ఇక్కడ లాంగ్, ఇక్కడ షార్ట్, ఇలా ప్లాన్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అయితే నేను ఆల్రెడీ అలర్ట్ అనేది పెట్టాను. సో ఇక్కడ ఒకసారి అలర్ట్ అయితే డిలీట్ చేస్తున్నాను. స్టెప్ బై స్టెప్ అనేది మొత్తం నేను చేస్తాను ఇక్కడ. అయితే ఫ్రెండ్స్, నేను ఫస్ట్ ఏం చేశానంటే ధన్ అకౌంట్ని ఆల్రెడీ ట్రేడింగ్ వ్యూలో లాగిన్ అయిపోయాను. ధన్ అనే అకౌంట్ని యూజ్ చేసుకొని ఇప్పుడు మనం ఏదైనా ఆర్డర్ పెట్టామనుకోండి, ఇక్కడ డైరెక్ట్గా మన ధన్ అకౌంట్లో రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఇదైతే స్టెప్ బై స్టెప్ నేను టెలిగ్రామ్లో అయితే అప్డేట్ చేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. నేను ఆల్రెడీ లాగిన్ అయి పెట్టాను. ఓకే, ఎనీహౌ ఒకసారి ఇండికేటర్స్ కూడా డిలీట్ చేస్తున్నాను. ఇండికేటర్స్ యాడ్ చేయటం, అలర్ట్ పెట్టడం అనేది చూద్దాం. ఇక్కడ మనం ఏంటి సింపుల్గా మూవింగ్ యావరేజ్ అలర్ట్స్ కావాలి మనకి. ఓకే, సో అందుకని మూవింగ్ యావరేజ్ ఎక్స్పోనెన్షియల్ అనేది సెలెక్ట్ చేస్తే, అయితే రెండు ఇండికేటర్లు కావాలి మనకి. ఎట్లా, కొంతమంది ఏంటంటే ఫైవ్ టెన్ వాడతారు, కొంతమంది నైన్ ట్వంటీ వన్. ప్రస్తుతానికి నేను నైన్ ట్వంటీ వన్ అనేది చూపిస్తున్నాను. చూడండి, మనం తీసుకుంది డిఫాల్ట్గా నైన్ ఉంది, రెండు ఇండికేటర్లు తీసుకున్నాను, దాన్ని కొద్దిగా మారుస్తున్నాను. ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే కొంచెం విడ్త్ అనేది మార్చాను. దీన్ని అయితే ఏం చేంజ్ చేయాలి, పీరియడ్ అయితే అంతే ఉంచా. సెకండ్ దానికి మాత్రం మనం పీరియడ్ అనేది చేంజ్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు టెన్ కావాలంటే టెన్ పెట్టుకోవచ్చు, ట్వంటీ వన్ పెడుతున్నాను, నైన్ ఇదేమో సెకండ్ది ట్వంటీ వన్ పెడుతున్నాను నేను. కలర్ కూడా రెండు ఒకటిగా ఉన్నాయి కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉండటానికి చేంజ్ చేస్తున్నాను, అంతేం లేదు. ఇక్కడ ఇది వచ్చేసరికి twenty one period moving average. Okay, అయితే ఇప్పుడు చూడండి, ఇదేమో నైన్ ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్, ఇది ట్వంటీ వన్ అనుకున్నాం కదా. ఇది క్రాస్ ఓవర్ జరిగినప్పుడు మనకి అలర్ట్ అనేది జనరేట్ అవ్వాలి, సో that మనం డెసిషన్ తీసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. రైట్, ఇప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఇక్కడ అలర్ట్స్ అని ఉన్నాయి రైట్ సైడు, దాని మీద క్లిక్ చేసి ఇక్కడ పైన ప్లస్ సింబల్ ఉంది, ఇక్కడ నుంచి అయినా మనం అలర్ట్ క్రియేట్ చేయొచ్చు, లేదంటే ఇక్కడ కూడా క్రియేట్ అలర్ట్ అనేది పెట్టొచ్చు అనమాట. నేను క్రియేట్ అలర్ట్ అనేది క్లిక్ చేసి సేమ్ ఒకటే రెండు కూడా. ఏంటి మన కండిషన్స్, మనం చూస్తున్న చార్ట్ వచ్చేసరికి టైటాను, నాకు చార్ట్తో పని లేదు, ఇండికేటర్స్ కదా. నేనేం చేస్తున్నాను, exponential moving average nine crossing జరుగుతున్నప్పుడు చూడండి, ఓన్లీ పైకి క్రాస్ అవుతున్నప్పుడా, లేకపోతే ఓన్లీ క్రాస్ డౌన్ అవుతున్నప్పుడా, లేకపోతే క్రాస్ ఎట్లా జరిగినా పైకి కిందకి అంటే ఏం లేదు ఫ్రెండ్స్. ఇది చూడండి, మనకి ఇక్కడ ఏమైంది, డౌన్ సైడ్ క్రాస్ ఓవర్ జరిగింది, ఇక్కడేమో అప్ సైడ్ క్రాస్ ఓవర్ జరిగింది, ఇక్కడేమో డౌన్ సైడ్. రెండూ కావాలి మనకి అలర్ట్స్ అనుకుంటే ఇక్కడ క్రాసింగ్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. అయితే ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్ నైన్ చూడండి, ట్వంటీ వన్ని క్రాసింగ్ జరుగుతున్నప్పుడు మనకు అలర్ట్స్ కావాలి. ఒక్కసారి కావాలా బార్ కంటే మనం ఫైవ్ ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్లో చూస్తున్నాం అనుకోండి, ఆ ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్లో ఒకసారి వస్తే సరిపోతుందా, ఇట్లా మనం ఏంటంటే సెట్టింగ్స్ పెట్టుకోవచ్చు. లేకపోతే మినిట్కి ఒక అలర్ట్, మరీ ఫ్రీక్వెన్సీ ఒక్కొక్కసారి ఎక్కువగా ఉంటే కూడా ఎక్కువ అలర్ట్స్ వస్తాయి, అట్లా తగ్గించుకోవాలి పెంచుకోవాలంటే మన ఇష్టం ఉన్నప్పుడు ట్రిగ్గర్ అనేది.
అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇది ఎన్ని రోజులు వ్యాలిడిటీ ఉంటుంది అన్న విషయానికి వస్తే ఓన్లీ టూ మంత్స్ అనమాట. సో మనకి ఇంకా సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అట్లా కావాలి అనుకుంటే మనం ఏంటంటే ట్రేడింగ్ వ్యూ ప్రో వర్షన్ అని ఉంటుంది, అది మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో బ్రోకర్ అయితే బ్రోకర్కి వీళ్ళు లింక్ అయినప్పటికి కూడా కొన్ని లిమిటేషన్స్ పెట్టడం జరిగింది. ఫస్ట్ ఏంటంటే time duration only two months అనేది పెట్టారు. ఇక్కడ అలర్ట్కి మనం పేరుద్దాం, ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్ కదా, నైన్ కామా ట్వెల్వ్ అని పెడుతున్నాను. సో సింపుల్గా అలర్ట్ మనకు అర్థమైపోద్ది, ఓకే ఇది exponential moving average cross over వల్ల వచ్చిన అలర్ట్ అని చెప్పేసి జస్ట్ క్రియేట్ చేస్తున్నాను నేను, రైట్. ఇక్కడ మనం సింపుల్గా ఈ మెసేజ్ అంతా మనం డిలీట్ చేసుకుని మనకు కావాల్సిన విధంగా కూడా మనం కస్టమైజేషన్ రైటింగ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఈఎంఏ క్రాస్, సింపుల్గా ఈఎంఏ క్రాస్ అయింది, క్రియేట్ అనేది పెడుతున్నా, క్రియేట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ మనకి అలర్ట్ అనేది టైటాన్లో క్రియేట్ అయింది. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఏంటంటే ఇక్కడ ఫ్రీ వెర్షన్లో ఉన్నాం కాబట్టి మనం ఫ్రీ వెర్షన్లో వీళ్ళు ఏంటంటే లిమిటెడ్ పెట్టారనమాట. ఇంకింతకంటే మనం అలర్ట్స్ అనేది పెట్టలేము. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంకుకు వెళుతున్నాను, హెచ్డిఎఫ్సి బ్యాంకు మీద కూడా అలర్ట్స్ అనేది పెట్టాలని ప్లాన్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి ప్లస్ సింబల్ అనేది క్లిక్ చేశాను, దీని మీద అలర్ట్ ఏంటిది మనకి ఈఎంఏ నైన్ క్రాసింగ్ జరుగుతున్నప్పుడు ట్వంటీ వన్ని అలర్ట్ అనేది రావాలి అనేది పెట్టాను. సో డ్యూరేషన్ మాత్రం చెప్పుకున్నాం కదా మనకి టూ మంత్స్ ఏ ఉంటుంది ఫ్రీ వెర్షన్లో. ఓకే ఫైన్, అంతా బాగుంది. క్రియేట్ చేస్తే వెంటనే చూడండి బేసిక్ వెర్షన్లో ఉన్నాం కాబట్టి మనకి వన్ అలర్ట్ మాత్రమే పాసిబుల్ ఉంటుంది. సో పాసిబుల్ కొంతమంది ఏంటంటే కావాలని అడుగుతున్నారు, ఒకవేళ మీకు ఇది నిజంగా హెల్ప్ అవుతుంది, ఏది మన ఇండికేటర్ క్రాస్ ఓవర్స్ కానీ ఇంకా రకరకాల ఇండికేటర్స్ ఉన్నాయి, సూపర్ ఇండి సూపర్ ట్రెండ్ అలా, అవి మీకు హెల్ప్ అవుతాయి అనుకుంటే మీరు ఏం చేయాల్సి వస్తుందంటే ప్రో వెర్షన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, that's up to you again. This is all about ఏంటంటే ఫ్రెండ్స్ మనకి సింపుల్గా అలర్ట్స్ పెట్టే విధానం అనమాట. అయితే ఇక్కడ చూడండి అలర్ట్స్ పెట్టిన తర్వాత మనకి దీని మీద సెట్టింగ్స్ అనేది క్లిక్ చేసాం కదా, ఇక్కడ చూడండి నోటిఫికేషన్స్ యాప్లో వస్తాయి మనకి. ఓకే, సో పుష్ నోటిఫికేషన్ వస్తాయి అండ్ ఈమెయిల్ వస్తుంది అండ్ సౌండ్ కూడా రావడం, టింగ్ అని సౌండ్ వస్తుంది అనమాట, చిన్న సౌండ్ అలర్ట్ వచ్చినప్పుడు, అంటే క్రాస్ ఓవర్ జరిగినప్పుడు. ఇప్పుడు చూడండి క్రాస్ ఓవర్ ఇక్కడ జరిగింది, ఇది జరగగానే మనకేమొస్తుంది, మొబైల్లో ఒక సౌండ్ వస్తుంది అండ్ పుష్ నోటిఫికేషన్ వస్తుంది, అలర్ట్ ట్రిగ్గర్ అయిందని చెప్పేసి. అండ్ కావాలంటే మనం ఈమెయిల్కి కూడా మనం ఏంటంటే నోటిఫికేషన్స్ అనేది సెట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ టైం పీరియడ్ అనేది మన ఇష్టం, డైలీ పెట్టుకోవచ్చు, వీక్లీ పెట్టుకోవచ్చు, వన్ మినిట్ పెట్టుకోవచ్చు, త్రీ మినిట్స్ పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా ఏంటంటే ఫ్రెండ్స్ మనం అలర్ట్స్ అయితే పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు ప్రో వర్షన్ ఎంత ఉంటుందంటే థౌజండ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ అట్లా ఉంటుంది అనమాట మంత్లీ. ఇంకా హాఫ్ ఇయర్లీ వన్ ఇయర్లీ అలా తీసుకుంటే కొద్దిగా తగ్గుతుంది, బట్ అది మీ ఇష్టం అనమాట, తీసుకోవచ్చు తీసుకోకపోవచ్చు. కానీ మీకు ఉపయోగపడుతుంది, పర్లేదు మనకి ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటే తీసుకోండి, లేకపోతే టెస్ట్ చేయండి, ఒక అలర్ట్ పెట్టి మీకు ఏదైనా ఉపయోగపడుతుందేమో. ఇది కంప్లీట్గా అలర్ట్స్ ఇండికేటర్ని బేస్ చేసుకుని పెట్టుకునే విధానం. అయితే కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీకు చెప్పాను క్లియర్గా. హోప్ ఈ వీడియో క్లియర్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్ ఉందనుకోండి ఫ్రెండ్స్, కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను ఒకసారి చదివి మళ్ళీ వీడియో అనేది చేస్తాను.
వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ యొక్క సపోర్ట్ని లైక్ చేసి తెలియజేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.